40 సంవత్సరాలు అరణ్యములో ఇశ్రాయేలులను కొన్ని లక్షల మందిని దేవుడు పోషించాడు. వాళ్ళ వస్త్రం మాయలేదు, వారి అరికాలకి వారి కాళ్ళకేసుకున్న చెప్పులు అరగలేదు, తినడానికి తిండి, తాగడానికి నీరు, దేవదూతలు తినే ఆహారం ఇచ్చి దేవుడు పోషించాడు. ఇవాళ ఒక కార్యక్రమం మనం చేయాలనుకుంటే ఎవరెవరికో వెళ్ళి చేతులు చాపాల్సిన పరిస్థితి కలుగుతా ఉంది. ఎందుకంటే దేవునికి సేవనికి ప్రార్థన లేదు, ఒక మంచి సంబంధం లేదు, దేవుడు మాట్లాడటం బంద్ చేశాడు. కారణం ఏంటంటే ఈ దేవుని మీద వీళ్ళు సొనగడం గొనగడం వలన చాలా మంది సేవకులతో కానీ విశ్వాసులతో కానీ దేవుడు మాట్లాడటం బంద్ చేశాడు. కనుక వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి అడగవలసినటువంటి సేవకుడు ఇవాళ రాజకీయ నాయకుల దగ్గర, లేదా లోక సంబంధమైన ధనవంతుల దగ్గర, ఇతరుల దగ్గరికి వెళ్ళి చేతులు చాపి ఈ కార్యక్రమం ఆ కార్యక్రమాలు మేము చేస్తా ఉన్నాం, మాకు సహాయం చేయండి, మేము ఆదానాలు చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని ప్రార్థన చేయటం బంద్ చేసుకొని దేశాల్లో తిరగడం వలన నువ్వు ఎవరిని అవమానపరుస్తున్నావు అంటే దేవుణ్ణి నువ్వు అవమాన.